దేశ చరిత్రలో మరో నూతన అధ్యాయం ఆంధ్రప్రదేశ్లో లిఖితం కాబోతా ఉంది. 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకువచ్చిన అన్నా క్యాంటీన్లు 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే మూతపడ్డాయి. లక్షలాది మంది కార్మికులు కూలీ పనులు చేసుకునే, కాంట్రాక్టుల దగ్గర కూలీ వర్క్ చేసుకునే వాళ్ళంతా రోడ్డును పడ్డారు. కూలీ పనులు దొరక్క, ఇసుక దొరక్క, పని లేక రోడ్డును పడి కనీసం భోజనం చేయాలంటే ఎక్కడైనా కూడా 100 రూపాయలు తక్కువ లేదు. అలాంటిది 5 రూపాయలకి టిఫిను, 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి రాత్రి భోజనం, అంటే 15 రూపాయలు జేబులో ఉంటే రోజంతా పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు నిర్దాక్షిణ్యంగా మూసివేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 100 క్యాంటీన్లు ఒకేసారి తెరుచుకోబోతా ఉన్నాయి. ప్రతిరోజు 1,00,000 మందికి భోజనం అందించేందుకు అక్షయ పాత్ర 21 కోట్ల రూపాయల వ్యయంతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఒక వంటశాలను కూడా సిద్ధం చేసింది. అంటే రాష్ట్రం మొత్తానికి ఒక చోట వంటశాల నిర్మిస్తే అక్కడి నుంచి సప్లై చేయడం సాధ్యం కాదు కాబట్టి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ప్రతి 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్లకు వంటశాల ఉండాల్సిందే కాబట్టి వంటశాలలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక అన్నా క్యాంటీన్ మెనూలో ఏమి ఉండబోతా ఉంది అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పటికే ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని, కూలీల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని అన్నా క్యాంటీన్ మెనూని సిద్ధం చేశారు. ఆ మెనూ ఒకసారి చూద్దాం. సోమవారం ఇడ్లీ, ఇడ్లీతో పాటు చట్నీ, సాంబారు, పొడి. లేదు అంటే పూరి కుర్మా, 3 పూరీలు కుర్మా, అది కానీ ఇది కానీ. ఇక మధ్యాహ్నం లంచ్లో, మధ్యాహ్న భోజనంలో, నైట్ డిన్నర్లో రైసు, కర్రీ, సాంబారు, చట్నీ, పెరుగు. వీటితో పాటు కొన్ని అదనంగా ఇచ్చేందుకు అక్షయ పాత్ర ముందుకొచ్చింది. ఇక మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం మన మెనూ కనుక పరిశీలించినట్లయితే ప్రతిరోజు ఇడ్లీ అందుబాటులో ఉంటుంది. మిగతా రోజుల్లో ఒకరోజు పూరి, ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగల్, ఇలా ఇడ్లీ కామన్గా ఉంచి ఆల్టర్నేటివ్గా ఇడ్లీ ఎవరైతే పెద్దగా ఇష్టపడరో వారికి పూరి కానీ, ఉప్మా కానీ, పొంగల్ కానీ అందుబాటులో ఉంచబోతా ఉన్నారు. కేవలం 5 రూపాయలకే. ఒక వ్యక్తికి ఎన్ని ప్లేట్లైనా ఇస్తారు. 20 రూపాయలు తీసుకెళ్ళి 4 ప్లేట్లు ఏమంటే 4 ప్లేట్లు తినగలిగే సామర్థ్యం ఉంటే చాలు. కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కువగా.
ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వారికి అవసరమైతే 2 ప్లేట్లైనా, 3 ప్లేట్లైనా, 4 ప్లేట్లైనా ఆహారం వేస్ట్ చేయకుండా తింటే ఎన్ని ప్లేట్లైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకో గుడ్ న్యూస్, రాష్ట్రంలో ప్రతిరోజు అనేక మంది జన్మదిన వేడుకలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. అన్నా క్యాంటీన్ దగ్గర కనుక మీరు ఒక 5,000 ఖర్చు పెట్టుకోగలిగితే ఉదయం నుంచి రాత్రి భోజనాలు అయిపోయే వరకు దాదాపు 1000 మందికి ఉచితంగా భోజనం సరఫరా చేయొచ్చు మీ పేరుతో. ఈ కార్యక్రమాన్ని కూడా చాలామంది ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే హరే రామ హరే కృష్ణ ఆర్గనైజేషన్కి కోట్లాది రూపాయల విరాళాలు, ఎందుకంటే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కిచెన్లు మెయింటైన్ చేయాలి కాబట్టి ఒక గంట గంటన్నరలోనే ఆహారం ప్రిపేర్ చేసి మరలా దాన్ని అన్నా క్యాంటీన్కి తరలించడానికి వేలాది వాహనాలు కూడా సిద్ధం చేయాలి కాబట్టి ఇక ఆ క్యాంటీన్లో పనిచేయడానికి దాదాపు 200 మంది వర్కర్స్, నిపుణులైన వంట వాళ్ళు కావాలి కాబట్టి ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసే సంస్థ కాబట్టి ఆ సంస్థకి పెద్ద ఎత్తున దాతలు ముందుకొచ్చి కోట్లాది రూపాయలు దానం చేశారు. వారిలో నారా భువనేశ్వరి కూడా కోటి రూపాయల చెక్కు హరే రామ హరే కృష్ణ ఆర్గనైజేషన్కి ఇచ్చారు. ఈ యొక్క వంటశాల మెయింటైన్ చేసి నాణ్యమైన ఫుడ్ పేదలకు అందించేందుకు రాబోయే కొద్ది రోజుల్లో అన్నా క్యాంటీన్ దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి రాబోతా ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆహార ధాన్యాలు అయితే ఉచితంగా అందిస్తూ ఉంది. కానీ ఎక్కడ దేశంలో ఒక స్కూల్స్లో తప్ప ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమం ఎక్కడా లేదు. దేశంలో మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి రాబోతా ఉంది. అన్నా క్యాంటీన్లపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. అన్నా క్యాంటీన్లో ఇంకా ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది అనే విషయాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.